First of all, ఇది నాకు ఒక ఫ్యామిలీ ఈవెంట్ లాగా, ఎందుకంటే అఫ్ కోర్స్ రాజు గారు, శిరీష్ గారు లైక్ ఫ్యామిలీ, అండ్ అనిల్ నాకు నిజంగా ఒక తమ్ముడు లాంటాడు. I don't have a brother, I told this many times, but Anil is the true true brother to me. And to start off with రాజు గారు అండ్ శిరీష్ గారు, ఒక 20 ఏళ్ల కింద ఒక ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజుకి ఒక 58 సినిమాలు తీసి, ఇన్ని సినిమాలు తీసినా కానీ ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా వాళ్ళు చేసుకున్న కర్మకి, వాళ్ళు చేసుకున్న పుణ్యానికి దక్కిన ఫలితం అని నేను నమ్ముతున్నాను. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఈరోజు అంటే వాళ్ళు ఎప్పుడూ ఒక సినిమా ద్వారా డబ్బు కన్నా గౌరవం ఎక్కువ కోరుకుంటారు. చాలా తక్కువ మంది ప్రొడ్యూసర్స్ అలా ఉంటారు. వాళ్ళు ఒక సినిమాని ప్రజెంట్ చేసే విధానం కానీ, ఒక ప్యాషన్ కానీ, సినిమాకు మీద వచ్చే రిటర్న్స్ కన్నా దాని ద్వారా ఒక గౌరవం పొందాలని చూస్తారు. ఒడిదొడుకులు అందరికీ జరుగుతూ ఉంటాయి, కానీ పడి లేచేవాడే ఎప్పుడైనా ఒక హీరో అని నమ్ముతాను నేను. వాడు ఆ పడి లేచేవాళ్ళే రాజుగారు, శిరీష్ గారు అని గాఢంగా నమ్ముతున్నాను నేను. Congratulations uncle. Of course నేను వాళ్ళని అంకుల్ అని పిలుస్తాను, నా రూపం వాళ్ళని చూసి మీరు ప్లీజ్ ఏమనుకోవద్దు, ఇది ఎప్పటి నుంచో పరిచయం. So wish them all the very best. And this again Sankranthiki Vasthunnam నుంచి మళ్ళీ వాళ్ళు ఆడే ఇన్నింగ్స్ మామూలుగా ఉండదు. It will be one of the innings for industry చూస్తూ ఉంటుంది వాళ్ళు ఆడే ఇన్నింగ్స్ ఇప్పటి నుంచి అని మాత్రం నేను చెప్పగలుగుతాను. And I would like to congratulate the whole team, of course. Sameer Reddy garu, sir, you're the unsung hero of this film. మీరు 72 రోజుల్లో ఈ సినిమాని ఎంత కష్టపడి, ఎంత టైట్ స్కెడ్యూల్లో డే అండ్ నైట్ కష్టపడి తీశారో నాకు తెలుసు. కానీ మీరు విజువల్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కనిపించలేదు సార్. నిజంగా hats off to you. And Tammiraj garu, as a editor, మీకు అనిల్కి ఉన్న బాండింగ్ ఏంటో నాకు తెలుసు. ఒక ఇద్దరు బ్రదర్స్ లాగా డే అండ్ నైట్ మీరు కూర్చొని ఆయన కోసం పడే కష్టం నాకు తెలుసు. Wishing you a big congratulation sir. You all as a team deserve this big success. And Anil team ఎప్పుడూ వెంటనే ఉండే Sai, a big congratulations to you. ఇందులో సక్సెస్లో చాలా భాగం నీకు కూడా చెందుద్ది. And the same time all the writers, Nani కానీ అజ్జు కానీ, if I'm forgetting any writer I'm really sorry. And of course music director Bheems. Bheems నీ గురించి, భీమ్స్తో నేను ఒక చిన్న ట్రావెల్ చేశాను ఒక సాంగ్ పైన. నిజంగా భీమ్స్కున్న పాజిటివిటీ, తను సబ్మిసివ్నెస్, తనకు పాట తప్ప మ్యూజిక్ తప్ప ఇంకో ధ్యాస లేదు. And I think I will take him places. And Bheems, నీ టైం వచ్చేసింది. From here it is for you to rule and just keep ruling Bheems. And congratulations for everything. And coming to the cast, Aishwarya, I remember you telling me సెట్స్కి వచ్చినప్పుడు, మా అమ్మ కోరిక అండి, నేను ఎప్పుడైనా హిందీలో ఒక పెద్ద హిట్, తెలుగులో ఒక పెద్ద హిట్ కొట్టాలని. I think మీ నాన్నగారు పైనుంచి చూస్తున్నారు. I think he's blessed you a big way that you were being selected for this role. సెలెక్టే కాదు, మీరు చేసిన విధానానికి నిజంగా hats off to you the way you perform the film. And a big congratulations to you. And Meenakshi, what to tell about you? You saw, you came and you're conquering now.
లక్కీ భాస్కర్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, and from here your success streak will continue for sure. Congratulations. And Venkatesh garu, sir, నా లైఫ్లో ఫస్ట్ టైం ఏదైనా సినిమా హీరోని చూసానంటే అది మిమ్మల్ని. ప్లీజ్ వయసు గురించి మాట్లాడుతున్నా అనుకోకండి. నేను థర్డ్ క్లాస్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో మీరు కలియుగ పాండవులు అనే సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం చూశాను మిమ్మల్ని నేను. సో ఆ తర్వాత బొబ్బిలి రాజా కోసం గోడలు దూకాం మేము. అండ్ ఆ తర్వాత అంటే మీ జర్నీ గురించి చెప్పాలంటే సార్, ఎప్పుడో 25 ఏళ్ల కింద కలిసుందాం రాతో ఇండస్ట్రీ హిట్, తర్వాత ఎన్నో హిట్స్ చూశారు, ఎన్నో ఒడిదొడుకులు చూశారు. సంక్రాంతికి వస్తున్నాంతో ఒక ఇండస్ట్రీ హిట్ కొట్టారు సార్ మీరు. అండ్ నేను మిమ్మల్ని అడిగాను మూడో రోజు మీరు ఇంటికి పిలిచి పార్టీ ఇచ్చినప్పుడు, sir how are you feeling about this after seeing so much career, after ఇంత చూసిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇలాంటి ఒక సక్సెస్ రావడం అంటే? మీరు ఒకటే అన్నారు, నాదేం లేదమ్మా, అంతా ఆయన ఇస్తున్నాడు అని అన్నారు. That is the simplicity of you sir. కానీ దేవుడు ఎవరికి ఇస్తారంటే నేచర్ అబ్జార్బ్స్ ఎవ్రీథింగ్ అని నమ్ముతాను నేను. You give so much positivity that the nature is absorbed everything and gave it back to you in this అని నేను నమ్ముతున్నాను sir. Very strongly I believe in this. And ఇక మిగిలింది నా తమ్ముడు అనిల్. దామ్మా దా, ఇది నా బంగారం, నా తమ్ముడు. నేను చెప్తూ ఉంటాను, మామూలు జర్నీ కాదు అనిల్ది. నేను భగవంత్ కేసరిప్పుడు కూడా చెప్పాను, అనిల్ కన్నా వారి నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఆయన పడ్డ కష్టం కానీ అనిల్ని పైకి తీసుకురావడానికి ఆయన పడ్డ కష్టం మామూలుది కాదు. కానీ అనిల్ ఈరోజు ఇంత ఎత్తుకు ఎదిగి వాళ్ళ అమ్మా నాన్నని చూసుకునే విధానం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. ఆ విషయానికే నాకు తెలిసి భగవంతుడు అనిల్కి ఇంత పెద్ద సక్సెస్ ఇస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అనిల్ 8 హిట్లు ఇచ్చాడు అని అందరూ అంటున్నారు, కానీ ఆ 8 హిట్లు డెఫినెట్గా ఎందుకు వచ్చాయని ఎవరిని అడిగితే నాకు తెలిసి అనిల్కి తెలిసినంత ఆడియన్స్ పల్స్ నాకు తెలిసి చాలా తక్కువ మందికి తెలుస్తుంది. He knows everything, he acts like a remote. తన చేతిలో రిమోట్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ నేను నవ్వించగలను, ఇక్కడ నేను వాళ్ళని ఫీల్ చేయించగలను, ఇక్కడ నేను ఎగిరి గంతించగలను అనే అంత నమ్మకం, కన్విక్షన్ అనిల్లో ఉంటుందని నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. అనిల్, నీలో ఉన్న కొంచెం కన్విక్షన్ నాకున్నా బాగుండేదయ్యా అంటూ ఉంటాను. ఎందుకంటే ఊపిరికి ఒక సిట్టింగ్కి వచ్చాడు అనిల్. అఫ్కోర్స్ ఆ వర్షన్ అవ్వలేదు, అది వేరే విషయం. కానీ ఊపిరి అప్పుడు ఆయనకి ఏ సినిమా లేదు, నేను 3 సినిమాలు తీసాను, తను 8 సినిమాలు తీస్తాడు. So that is Anil. And ఈరోజు అనిల్ మొన్న ఒక చోట చూశాను, అనిల్ అన్నాడు నాకు ఈ సినిమానే తెలుసు, ఇదే వచ్చు అని. అనిల్, నువ్వు ఈ సినిమానే తీ, ఇంకేమీ తీయకు.
ఎందుకంటే ఈరోజు ఒక 300 కోట్ల ఇండస్ట్రీ హిట్ ఇచ్చాడు నా తమ్ముడు అని నేను గర్వంగా చెప్తున్నాను. ఈరోజు ప్రపంచం అంతా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, బిజినెస్ అంతా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనే ఒక మూడు పదాల మీద జరుగుతూ ఉంటుంది. అలా చూసుకుంటే ఒక ప్రొడ్యూసర్కి హయ్యెస్ట్ రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, ఒక డిస్ట్రిబ్యూటర్కి హయ్యెస్ట్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, ఒక ఎగ్జిబిటర్కి హయ్యెస్ట్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, ఒక పార్కింగ్ వాడికి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండానే హయ్యెస్ట్ రిటర్న్స్, క్యాంటీన్ వాడికి ఎలాంటి ఇన్వెస్ట్ లేకుండానే హయ్యెస్ట్ రిటర్న్స్. దానికన్నా ఎక్కువ ప్రతి పైసా పెట్టే ప్రేక్షకుడికి ఎన్నో రకాలుగా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంటర్టైన్మెంట్ రూపంలో ఇచ్చేవాడు నా తమ్ముడు. And I'm proud of him. And this is just the beginning, brother. Next నేను వెయిట్ చేస్తున్నాను మెగాస్టార్ చిరంజీవి గారితో వచ్చే సినిమా కోసం. As a great fan of him, I think vintage Chiranjeevi garu is going to be back with Anil. And I wish you all the best, brother, from bottom of my heart. And నేను ఎవరినన్నా మిస్ అయ్యి ఉంటే భాస్కర్ భట్ల గారికి, సార్ రామ్ జోగయ్య శాస్త్రి గారికి, అనంత్ శ్రీరామ్ గారికి, all for everybody a big big congratulations to the whole team. And Vamsi Sekhar, Anil ఈ సినిమాతో ఒక కేస్ స్టడీ ఇచ్చాడు, సినిమాని ఎలా ప్రమోట్ చేయాలని, సినిమాని ప్రమోట్ చేస్తే ఏం చేయగలమని, అది కూడా తక్కువ ఖర్చుతో. I think ఆ విషయంలో సపోర్ట్ చేసిన వంశీకి, శేఖర్కి, మనోజ్ కూడా చాలా పెద్ద భాగం దక్కుతుంది. విషింగ్, ఎవరైనా మిస్ అయ్యింటే నన్ను క్షమించండి. Wishing the whole team a very big congratulations and thank you, thank you so much. Thank you.